Hello guys, welcome back to our channel guys. ఈరోజు మన వీడియో ఏంటంటే క్రొయేషియాలో పార్ట్ టైం ఫుడ్ డెలివరీ చేస్తే ఎన్ని గంటలకు ఎన్ని యూరోస్ వస్తాయని చెప్పేసి ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను కూడా చాలా మంది అడుగుతున్నారు, నువ్వు పార్ట్ టైం ఫుడ్ డెలివరీ చేస్తావు కదా, నువ్వు ఎంత సంపాదిస్తావు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. వాళ్ళకు కూడా ఒక చిన్న క్లారిటీ వస్తుంది ఈ వీడియోతో అని చెప్పేసి అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని మాత్రం లాస్ట్ చివరి దాకా అయితే చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని మాత్రం పక్కా లైక్ అయితే చేయండి. Let's start this video. మన బోల్ట్ బ్యాగ్ అయితే తీసుకున్నాను అండ్ బోల్ట్కి సంబంధించిన డెలివరీ మొబైల్ అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి చూపెడతాను మీకు టైం కూడా వన్ ఫిఫ్టీ వన్, ఒకటి యాభై ఒకటి అవుతుంది టైము. ఇప్పుడైతే నేను లాగిన్ అయినాను. ఒక ఏరియాలో వచ్చి కూర్చున్నాను. ఈ ఏరియా ఏంటంటే ఈ ఏరియాలో ఒక టూ త్రీ రెస్టారెంట్స్ ఉంటాయి. ఎప్పుడైనా నాకు ఆర్డర్ ఎక్కువ ఇక్కడ నుంచే వస్తాయి కాబట్టి నేను ఇదే సెంటిమెంట్ వద్ద ఇక్కడ వచ్చి కూర్చున్నాను. సైకిల్ అయితే ఇది యాక్చువల్లీ చెప్పాలంటే మన సైకిల్ ఎలక్ట్రిక్ సైకిల్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దీనికి బ్యాటరీ లేదు. జస్ట్ నేను నార్మల్ పైడీలతోనే తొక్కుకుంటూ నడిపిస్తున్నాను, ఎందుకంటే నా బ్యాటరీ వచ్చేసి ఖరాబ్ అయింది. ఇది జస్ట్ ఇక్కడ ఏంటంటే వర్షం పడితే ఏమన్నా వాటర్ పోతాయి అని చెప్పేసి ఇది ఒకటైతే సెట్ చేసి పెట్టినాను. ఇది బ్యాటరీ ఏం కాదు, దీని బ్యాటరీ వచ్చేసి వేరే విధంగా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ సైకిల్, ఇది బ్యాటరీ సైకిల్ కూడా కాదు, జస్ట్ నార్మల్ సైకిల్. ఇది పైడీలతో దొక్కుతేనే వెళ్తుంది, లేకుంటే వెళ్ళదు అన్నట్టు. ఒక్కసారి అయితే చూద్దాం ఈరోజు మనకి ఎన్ని ఆర్డర్స్ వస్తాయో, ఎన్ని గంటలు కొడతానో తెలియదు. ఆర్డర్ అయితే లాస్ట్ అయితే మీకైతే చూపించడానికి ట్రై చేస్తుంటా. ఆర్డర్ అయితే వచ్చింది టూ పాయింట్ సెవెంటీ సిక్స్. ఇదైతే మనం యాక్సెప్ట్ చేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఇప్పుడు ఎక్కడుంది మన, మనం ఫస్ట్ ఈ రెస్టారెంట్ ఎక్కడ ఉందో చూసుకోవాలా. రెస్టారెంట్కి వచ్చేసి లొకేషన్ మెక్డొనాల్డ్స్ చూస్తే one point four kilometer, then start. దగ్గరనే ఉంది, చలో వెళ్ళిపోవాలి ఈ మెక్డొనాల్డ్స్కి అయితే.
ఇంకా ఆర్డర్ అయితే రెడీ కాలేదు. మనం ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేయాలి. నాకు తెలిసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అవుతుంది. ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా కూర్చోవాలి, ఎందుకంటే ఆల్రెడీ నేను టైం ఫినిష్ కాకముందే ఇక్కడికి వచ్చి రీచ్ అయినా. రెడీ కాలేదు కాబట్టి ఇక్కడ కనిపిస్తుందా, తిరుగుతుంది, వెయిటింగ్ ఫర్ ఫుడ్ అని ఉంది కదా. కూర్చుందాం కొంచెం సేపు అయితే. సైడ్ ఏమో కస్టమర్స్ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఓన్లీ డెలివరీ వాళ్ళు డెలివరీ తీసుకుపోతానికైతే ఈ ఏరియా ఉన్నట్టు. ఈ ఇంట్లోకి వెళ్ళొచ్చి ఇట్లా డెలివరీ తీసుకుపోయే వాళ్ళు అయితే ఇటు సైడ్ వచ్చి ఉంటారు. ఈ మంచి మంచి రెస్టారెంట్లు ఉన్నాయి కదా, ఈ మెక్డొనాల్డ్స్లో, కేఎఫ్సీలో. ఇక్కడ ఏంటంటే మొత్తం క్రొయేషియన్ స్టాఫే ఉంటారు, మన స్టాఫ్ అయితే ఉండరు, మ్యాక్సిమం ఉండరు. మనకి ఇండియాలో కానీ గల్ఫ్ కంట్రీలో కానీ ఎక్కడైనా సరే మెక్డొనాల్డ్స్ అయినా కేఎఫ్సీ అయినా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా మనకైతే ఈ జాబ్లు ఇయ్యరు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు ఇటువంటి రెస్టారెంట్లల్లో. ఎందుకంటే ఇక్కడ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి కదా. Okay, thank you. మనదైతే ఫుడ్ రెడీ అయింది. ఓకే, తీసుకుందాం. బ్యాగ్లో జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ఏంటంటే కొంచెం కోక్స్ ఉంటాయి కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కోక్స్ మొత్తం మొలికిపోయినాయి అనుకో ఫుడ్ అంతా ఖరాబ్ అవుతుంది. ఫుడ్ పికప్ చేసుకున్నాక మనం ఏంటంటే పికప్ the food అని చెప్పి ఉన్నది కదా, ఇది క్లిక్ చేసుకొని స్టార్ట్ డెలివరీ. ఇప్పుడు మనకు కస్టమర్ లొకేషన్ ఎక్కడ ఉందో వస్తుంది. మనకు వచ్చేసి టైం ఉంది ఇక్కడ ఫైవ్ మినిట్స్ అని. ఫైవ్ మినిట్స్లో మనం కస్టమర్కి డెలివరీ చేయాలి. ఇది ఎంత డిస్టెన్స్ ఉంది చూసుకోవాలి. వన్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ ఉంది. One kilometre. Okay, ఇది మన రూమ్ సైడే, అటు సైడ్ పోయి డెలివరీ చేయాలి. ఇట్లా మెక్డొనాల్డ్స్ కానీ కేఎఫ్సి కానీ ఆర్డర్ వచ్చింది అనుకోండి, మంచిగా జాగ్రత్త మెల్లిగా తీసుకెళ్తాను. ఎందుకంటే ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ ఏమైందంటే మొత్తం కోక్ అంతా బయటకు వచ్చి ఫుడ్ అంతా మొత్తం డ్యామేజ్ అయింది. కోక్స్ ఉన్న ఐటమ్స్ అంటే కొంచెం ఎంతో భయం పడుతుంది, ఫుడ్ డ్యామేజ్ అవుతుందని. అట్లా ఈ ఇచ్చిన తర్వాత మనం ఈ ఆర్డర్ వచ్చేసి ఇప్పుడు మన ఇంటి సైడే ఉంది. కస్టమర్ లొకేషన్ బాగా దూరం ఏం లేదు, just one kilometre. One kilometre ఇచ్చిండు, టైం ఏమో ఫైవ్ మినిట్స్ ఇచ్చిండు. మనం ఆ ఫైవ్ మినిట్స్ కాకముందే మనం రీచ్ అయిపోతాం అక్కడికి. ఆ ఫైవ్ మినిట్స్ కాకముందే మనం డెలివరీస్ ఏంటంటే మన రేటింగ్ వచ్చేసి మంచిగా ఉంటుంది. అందుకనే మనం మ్యాక్సిమం ఏంటంటే తొందరగా పోయి డెలివరీ చేయడానికి చూసుకోవాలి, టైం వేస్ట్ చేసుకోవద్దు అన్నట్టు. మనకు ఎంత తొందరగా ఇస్తే కస్టమర్ కూడా అంత మంచి రేటింగ్ ఇస్తాడు కాబట్టి అట్లా మంచి రేటింగ్ ఉందనుకోండి ఆర్డర్స్ కూడా తొందర తొందరగా వస్తాయి అన్నట్టు. కస్టమర్ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇట్లా నెంబర్స్ ఉంటాయి, థర్టీ నెంబర్, ఒక ట్వంటీ ఎయిట్, ఒక ట్వంటీ సెవెన్ ఉంది కదా, ట్వంటీ సెవెన్ ఇక్కడ ఉంది. ఆ బోర్డు కరెక్ట్ కింది బోర్డు కరెక్ట్ లేదు కాబట్టి అది ఏర్పడతలేదు, అందుకనే కొంచెం వెతకడానికి టైం పట్టింది నాకు. ఇక్కడికి వచ్చినాక కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. కస్టమర్కి అయితే కాల్ చేసిన, కస్టమర్ అయితే వస్తుండు. మనమైతే food. Hello, thank you, bye.
ఎస్, కస్టమర్కి అయితే ఫుడ్ అయితే డెలివరీ చేసేసిన. డెలివరీ చేసేసిన తర్వాత మనం ఇక్కడ డెలివరీ, that's it, delivery అయిపోయింది. నెక్స్ట్ ఆర్డర్ కోసం మళ్ళీ సర్చింగ్ అన్నట్టు. మనము జస్ట్ మనం ఏంటంటే మెక్డొనాల్డ్స్లో ఆర్డర్ పిక్ చేసుకున్నాము, చేసుకొని వచ్చి కస్టమర్కి అయితే ఇచ్చేసినాము. అంటే అక్కడ నుంచి అటు వన్ కిలోమీటర్, మళ్ళీ రెస్టారెంట్ నుంచి ఇక్కడికి ఒక one kilometre, two kilometre two kilometre డిస్టెన్స్లో వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీ యూరో అయితే ఇచ్చిర్రు. టూ పాయింట్ ఫిఫ్టీ యూరో అంటే నియర్లీ ఏం లేకున్నా Indian money two hundred and thirty rupees అనుకోండి. Two hundred and thirty rupees అయితే మనకు ఈ ఒక్క ఆర్డర్లో వచ్చినాయి. జస్ట్ టూ కిలోమీటర్స్ పోయినాము, టూ హండ్రెడ్ అండ్ థర్టీ అయితే కమాయించుకొని వచ్చినాం మనం ఇండియన్ రూపీస్లో చెప్తున్నా మీకు నేను. అండ్ మళ్ళీ ఇంకొక నెక్స్ట్ ఆర్డర్ కోసం అయితే మనం వెయిట్ చేద్దాం. అప్పుడప్పుడు ఇట్లా చేతు వదిలేసి అట్లా సైకిల్ అయితే నడిపిస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటా. మనం ఏ పని అయినా చేసినా సరే దాంట్లో మనము ఎంజాయ్మెంట్ వెతుక్కోవాలి. ఇక్కడ ఫుడ్ డెలివరీ చేయడానికి అయితే చాలా ఎక్కువ ఈ కార్స్ అయితే వాడుతుంటారు. ఈ చిన్న కార్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి టూ సీటర్స్ కార్ అన్నట్టు. ఒక సీట్లో డ్రైవర్ కూర్చుంటాడు, ఇంకో సీట్లో వచ్చేసి మనం ఫుడ్ డెలివరీ బ్యాగ్ పెట్టేసుకొని డెలివరీ చేసుకుంటే చాలా మంచిదా, ఎందుకంటే చిన్న ఉంటుంది చాలా. దీని రెంట్ వచ్చేసి మంత్లీ ఫోర్ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. ఇటువంటి కార్ ఎక్కడైనా ఉందనుకోండి, అది తీసుకొని ఒక వన్ మంత్ అయితే దాంతో డెలివరీ చేస్తా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొక ఆర్డర్ అయితే నేను పిక్ చేసుకున్నాను, ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు ఈ లొకేషన్ ఏం లేకున్నా ఎంత దూరం అంటే three point seven kilometer, nearly four kilometers అన్నట్టు. ఫోర్ కిలోమీటర్. మళ్ళీ ఇది ఎక్కడుంది, ఇది ఒక కొండ ఉంది కదా, కొండ పైకి అయితే చూపిస్తుంది రోడ్డు, కరెక్ట్ మిడిల్ కొండ పైన ఉన్నది అన్నట్టు ఈ లొకేషన్. మరి మనకైతే బ్యాటరీ లేదు, ఈ సైకిల్ ఏ విధంగా వెళ్తుందో చూద్దాం మరి అటు సైడు. నా ప్రాబ్లం చూడుర్రి, ఆర్డర్ అయితే పిక్ చేసుకున్నా కదా రెస్టారెంట్ నుంచి, కస్టమర్కి అయితే మనం డెలివరీ చేయడానికి నేనైతే లొకేషన్ పెట్టుకుని వెళ్తున్నా కదా. లొకేషన్ ఎటువంటి లొకేషన్ వచ్చిందంటే కనిపిస్తుందా, ఈ మొత్తం ఈ స్టెప్స్ ఉన్నాయిగా, ఈ స్టెప్స్ ఎక్కుకుంటా పోవాలన్నట్టు ఇట్లుంటుంది. ఇటువంటి ఆర్డర్లు వచ్చినాయనుకో పిచ్చి పిచ్చి లేస్తుంది. ఇటు ఎట్లా పోతుంది చెప్పండి, అసలు రోడే లేదు, సైకిల్ పోరాదు, సైకిల్ పట్టుకొని పోవాలా, చాలా కష్టము. అండ్ ఈ రోడ్ ఉంది కదా, ఈ పక్కన రోడ్ ఏం లేకుండా ఇది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రోడ్ మీద పోయినాం అనుకోండి త్రీ కిలోమీటర్స్, అదే ఈ ఈ రోడ్ మీద పోయినాం అనుకోండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, అంటే half kilometre. Half kilometre cycle పట్టుకొని పోవాలంటే చాలా కష్టము. మనకు డబ్బులు ఇచ్చింది ఈ రోడ్ని పట్టుకొని డబ్బులు ఇస్తారు, ఈ రోడ్ని పట్టుకొని డబ్బులు ఇయ్యరు. ఈ సెకండ్ ఆర్డర్ మాత్రం చుక్కలు చుక్కలు కనిపించినాయి నాకు. ఏం లేకుండా త్రీ కిలోమీటర్స్ కొండపైకి వచ్చిన, కొండపైన వచ్చి డెలివరీ చేసిన. సెకండ్ ఆర్డర్ అయితే సక్సెస్ఫుల్లీ డెలివరీ. కానీ కాకపోతే ఏం లేకుండా పిచ్చి పిచ్చి అంటే పిచ్చి మీద ఉన్న ఒక ప్లేస్కి వెళ్ళి చూపిస్తా చూడండి. మొత్తం మీ నుంచి అయితే జాగ్రీబ్ అయితే చూడొచ్చు, ఆ విధంగా ఉంటుంది. చాలా గ్రేట్, బ్యాటరీ లేకున్నా సరే నన్ను ఈ కొండ మీదకి అయితే తీసుకొచ్చిన సైకిల్. ఇంకొక ఆర్డర్ అయితే వచ్చి మనకు త్రీ పాయింట్ టూ ఫైవ్, ఇది కూడా కొండపైనే. యాక్సెప్ట్, ఓకే మెక్డొనాల్డ్స్ ఇది కూడా. ఇప్పుడు ఇదంతా మీరు చూస్తున్నదంతా కొండపైననే. ఈ కొండపైననే ఇట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లు అండ్ మంచి మంచి అపార్ట్మెంట్లు ఇట్లా ఈ విధంగా ఉన్నాయి. వీళ్ళు రావడానికి పోవడానికి అయితే కార్లు యూజ్ చేస్తారు కాబట్టి వీళ్ళకు అంతగానం పెద్ద ఎఫెక్ట్ ఏమనిపించదు. ఇట్లా మనం సైకిల్ మీద వస్తేనే మనకు ఏర్పడుతుంది, చుక్కలు కనిపిస్తాయి.
ఒకసారి చూడండి ఈ కొండ ఎలా ఉందో. నేను వచ్చేటప్పుడు ఇదంతా ఎక్కి వచ్చిన, ఇప్పుడు వెళ్ళేటప్పుడు అంతగానం ఎఫెక్ట్ ఏమనిపించదు, ఎందుకంటే స్లోప్ ఉంది కాబట్టి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఎంత కష్టం ఉంటుంది చూడండి. కనిపిస్తుందా? ఇల్లులన్నీ అక్కడున్నాయి. ఈ విధంగా ఉంది. ఇటువంటి కొండపైన మనకు ఆర్డర్లు వచ్చినాయి అనుకోండి, ఒక ఒక రెండు కొట్టినాం అనుకోండి, మన ఎనర్జీ మొత్తం అయిపోతుంది. చక్కగా మూసుకొని అన్నీ మూసుకొని ఇంటికి వెళ్ళిపోవడం అంతే, ఏం లేదు. కూడా పిక్ చేసుకున్నాను. ఇప్పుడు కస్టమర్ లొకేషన్ ఎక్కడ ఉందో చూద్దాం. The order start delivery. ఎక్కడ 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 నీ అమ్మ సచ్చింది మళ్ళా వచ్చింది కూడా. మళ్ళీ చూడండి, మళ్ళీ కొండపైనకే ఇచ్చిండు. కొండపైనకి ఇప్పుడు two kilometres, one point nine అంటే nearly two kilometres. Two kilometre మళ్ళీ కొండపైనకే కాల. నేను ఎక్కడి నుంచి అయితే వచ్చిందో మళ్ళీ అక్కడికే వెళ్ళాలా. ఇలా నన్ను చంపుతుండేడు. థర్డ్ ఆర్డర్ అయితే కొండపైనకి వచ్చేసినాము. ఓకే, కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. నెంబర్ సెవెన్ కనిపిస్తుంది వెనకాల, నెంబర్ సెవెన్ అని. ఇక్కడికి వచ్చిన ఇప్పుడు కస్టమర్ కాల్ చేసి రమ్మందాం.
Uh, yes, just a second, I'll open the door.
Okay ma'am, can open, I will come.
Okay, sir.
Successfully third order డెలివరీని press చేసేస్తే ఓకే, డెలివరీ ఓకే, సర్చింగ్. ఇంకొక ఆర్డర్ కోసం అయితే సర్చింగ్ అన్నట్టు. ఇదంతా జోన్ అన్నట్టు ఈ విధంగా ఉంటుంది జోన్ కనిపిస్తుందా? మనమైతే ఈ జోన్లో జోన్లోనే ఉండాలి. ఇప్పుడు నేను కొండపైన ఉన్నా కాబట్టి కొండపైన కొంచెం రేటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. కనిపిస్తుందా? వన్ పాయింట్ త్రీ ఎక్స్ అని చెప్పి. మామూలుగా ఇది మామూలు రోడ్ అన్నట్టు, మామూలు రోడ్లో ఎంత ఉందంటే వన్ పాయింట్ టూ ఎక్స్. మళ్ళీ కొండపైనకి మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది ఫోర్ పాయింట్ ఎయిటీ త్రీ, బాగానే ఉంది ఇది. ఓకే, పిక్ చేద్దాం. దీన్నైతే ఫోర్ పాయింట్ ఎయిటీ త్రీ order.
ఈరోజు ఎన్ని డెలివరీ చేసిందో చూస్తాను. ఒకటి యాభై ఒకటికి అయితే లాగిన్ అయినా, నాకు రెండు రెండున్నరకైతే ఆర్డర్ వచ్చింది. రెండున్నరకు వర్క్ అయితే స్టార్ట్ చేసిన. రెండున్నర నుంచి ఇప్పుడు వచ్చేసి సిక్స్ ట్వంటీ నైన్, అంటే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ కింద లాస్ట్ డెలివరీ చేసేసి స్టాప్ చేసేసిన వర్క్ అయితే. మొత్తం అయితే ఫోర్ అవర్స్ చేసిన. ఫోర్ అవర్స్లో ఎన్ని ఆర్డర్లు కొట్టినా చూపిస్తా. ఆఫ్లైన్లో ఉన్నా ఇప్పుడు నాకేం ఆర్డర్ రావు. ఈరోజు వచ్చేసి ఎన్ని ఆర్డర్లు కొట్టినా అంటే పర్ఫార్మెన్స్ ఉంది కదా, అందులోకి వెళ్ళి టుడే కస్టమర్ రేటింగ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అండ్ ఫోర్ డెలివరీస్ అయితే కంప్లీట్ అయినాయి. ఎర్నింగ్ ఈ టుడే ఎర్నింగ్ వచ్చేసి seventeen point eighty seven euro. అందులో మళ్ళీ one point fifty euro tip కూడా వచ్చింది నాకు. ఈ టిప్పు ఇంట్లో కలుపుకొని ఇంత అన్నట్టు సెవెంటీన్ పాయింట్ ఎయిటీ సెవెన్ వచ్చింది అన్నట్టు మొత్తం ఈరోజు వచ్చేసి. ఏం లేకుండా ఇండియన్ మనీ పదిహేను వందలు అనుకోండి. అండ్ రోజు నేను ఈ విధంగానే వర్క్ చేస్తానంటే లేదు, ఒక్కొక్క రోజు ఏంటంటే ఆర్డర్స్ ఒక్కొక్క రోజు ఏంటంటే ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి, ఒక్కొక్క రోజు తక్కువ వస్తాయి. అండ్ ఇది చెప్పలేము మనం, ఇదేంటంటే మనం మన చేతిలో ఉండదు కదా రోజు ఇంత అని. మినిమం అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ పక్కా అయితే నేను చేస్తాను మినిమం. ఇట్లా బయటకు వచ్చింది అనుకోండి, బయటకు వస్తే మాత్రం compulsory at least ten euro అయితే సంపాదించుకొని అయితే రూమ్కి వెళ్తా. యావరేజ్గా చెప్తున్నా, రోజు టెన్ యూరో అన్న మంత్లీ వచ్చేసి త్రీ హండ్రెడ్ అవుతుంది. త్రీ హండ్రెడ్ యూరో అంటే ఇక్కడ నాకు ఫుడ్ ఖర్చు అండ్ నా ఖర్చులకైతే కరెక్ట్ ఎనాఫ్గా సరిపోతాయి. నా సాలరీ అనేది కరెక్ట్ మనం సేవ్ అయితే చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేనైతే ఈ జాబ్ని అయితే చూజ్ చేసుకున్నాను. అండ్ మీరు కూడా ఈ ఫుడ్ డెలివరీ జాబు చేయాలని మీకు ఉందనుకోండి, నేను ఎక్కడైతే తీసుకున్నానో పార్ట్ టైం జాబు వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తా అని చెప్పినాను. నాకైతే కొందరు మన క్రొయేషియా ఉన్న వాళ్ళు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, వాళ్ళకు కూడా నేను ఇచ్చినాను. అండ్ మీకు కూడా కావాలంటే నేను వీళ్ళ నెంబర్ అయితే పంపిస్తాను, చూడండి. ఒకవేళ దగ్గర ఛాన్స్ లేదు అంటే మీరు ఏం చేయండి అంటే దగ్గరలో ఉన్న రెస్టారెంట్స్ ఉంటాయి కదా, రెస్టారెంట్లో అడిగి తెలుసుకోండి. ఒక రెస్టారెంట్ రెండు రెస్టారెంట్లు అడిగేసి అయ్యో వర్క్ దొరకలేదు అని చెప్పేసి అనుకోవద్దు. మనము ఇరవై ముప్పై రెస్టారెంట్లు అడగాల, అడిగిన తర్వాతనే ఇందులో ఉన్న ఒక్క దాంట్లో పక్కా దొరుకుతుంది కంపల్సరీ. తిరుగుతూనే కదా దొరికేది మనకు, ఎట్లా దొరుకుతుంది, దొరకదు కదా. అందరికీ డౌట్ రావచ్చు ఏంటంటే మరి స్కూటీ తీసుకొని స్కూటీ మీద డెలివరీ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు కావచ్చు. నాకు స్కూటీ కన్నా సైకిలే నాకు మస్తు అనిపిస్తుంది, చాలా అంటే చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే స్కూటీ అనుకోండి కంపల్సరీ రోడ్ మీదనే వెళ్ళాలా, ఫుట్పాత్ మీదకి రావద్దు, అండ్ షార్ట్ కట్లు యూజ్ చేయొద్దు, అండ్ ఫైన్స్ ఉంటాయి, ఏమేమో ఉంటాయి. అందుకని నాకు అది స్కూటీ ప్రిఫరెన్స్ ఇయ్యను. ఎలక్ట్రిక్ సైకిల్ ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాను, కాకపోతే తీసుకున్న ఫిఫ్టీన్ డేస్కే బ్యాటరీ ఫెయిల్ అయింది. ఫిఫ్టీన్ డేస్కి అయితే నేను కంపెనీకి అయితే పంపించాను రిటర్న్, ఇంకా రాలేదు. ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడతా అన్నారు, ఎప్పుడు వస్తుందో తెలీదు, వస్తుందా రాదా కూడా తెలియదు. చైనా అది ముందే, చైనా ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉంటాయో తెలుసే కదా, వారంటీ ఉండదు ఏముండదు అట్లా అన్నట్టు జస్ట్ అయితే ట్రై చేసిన. అండ్ కొత్త బ్యాటరీ కొనుక్కోవాలంటే ఇప్పుడు ఏం లేకున్నా టూ ఫిఫ్టీ యూరో అన్నట్టు, టూ ఫిఫ్టీ యూరో అంటే నియర్లీ ఏం లేకున్నా ట్వంటీ ఫైవ్ థౌజండ్ అన్నట్టు. అంత అంత ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసే అంత నా దగ్గర లేవు కాబట్టి నేను లైట్ తీసుకున్నా. అందుకనే మా పైడీలతోనైతే సైకిల్ యూజ్ చేస్తున్నా. ఇక్కడ జాబ్స్ గురించి అన్ని విషయాలు అయితే మన ఛానల్ ద్వారా అయితే ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్ ఇస్తుంటాను. మీరు చేయవలసిన పని ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఎందుకంటే నెక్స్ట్ నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తుంటాయి. అండ్ మీరు కూడా కొంచెం నన్ను సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ఛానల్లో గ్రోత్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.